భౌతిక జీవమునకు నీరు ఆవశ్యకమైనది. అదేవిధంగా జీవజలం అనగా ఆత్మిక నీరు మన ఆత్మల యొక్క జీవం కొరకు అవసరమైనది. అయితే ఈ యుగంలో మనకు జీవజలాన్ని ఎవరు ఇచ్చును? ఆత్మ మరియు పెళ్లి కుమార్తె జీవజలమును ఇచ్చునని పరిశుద్ధ గ్రంథము ప్రవచిస్తున్నది. ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ఈ యుగంలో మనకు జీవజలమును ఇచ్చే ఆత్మ మరియు పెళ్లి కుమార్తె ఎవరు? ఆత్మ అనగా తండ్రైన దేవుడు. ఆత్మతో ప్రత్యక్షమై మనకు జీవజలమును ఇచ్చే పెళ్లి కుమార్తె ఎవరు? ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్య నీకు చూపెదనని నాతో చెప్పి, యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణమును దేవుని మహిమ గలదై పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. పెళ్లి కుమార్తె అనగా గొర్రెపిల్ల యొక్క భార్య పరలోకపు యెరూషలేము అని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తున్నది. పరలోక యెరూషలేము ఎవరిని సూచిస్తుంది? అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. ఆమె మనకు తల్లి. పరలోక యెరూషలేము మన తల్లి. మరి ఒక మాటలలో ఈ యుగంలో తల్లి అయిన దేవుడు ఆత్మ యొక్క పెళ్లి కుమార్తెగా ప్రత్యక్షమగును. కావున ఈ యుగంలో ఆత్మ మరియు పెళ్లి కుమార్తెగా ప్రత్యక్షమై తండ్రి అయిన దేవుడిని మరియు తల్లి అయిన దేవునిని స్వీకరించడం ద్వారా మనం జీవజలము యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవలెను.